పడి
అమ్మా వెళ్ళండి.
ఇటు చూడండి అమ్మా.
ఈ కొలపాక ఉండాలి. వాయిస్ ఇవ్వండి.
సంఘ సభ్యుల కోసము స్త్రీశక్తి మహిళా కుటుంబ కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే మహిళలకు ఉపాధి కల్పన కోసం స్కూల్ యూనిఫామ్స్ స్టిచ్చింగ్ చేయడానికి అవకాశం ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు కొలనుపాక గ్రామంలో పెద్ద విలేజ్ కాబట్టి ఇక్కడ మహిళా మహిళలు ఎక్కువ మంది ఉన్నారు. హై స్కూల్స్, జెడ్పిహెచ్ఎస్ మొత్తం ఆరు ఉన్నాయి కాబట్టి ఇక్కడ స్కూల్ మన సెంటర్ మహిళా శక్తి కుట్టు శిక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఏంటంటే మహిళలు వాళ్ళకి ఆల్రెడీ కుట్టే కుట్టడం వచ్చు కాబట్టి వాళ్ళు ఉపాధి కోసము యూనిఫామ్స్ని కుట్టడం జరుగుతున్నది. ఈ రోజు క్లాత్గా తీసుకోవడం జరిగింది. ఇదేంటంటే తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన ప్రతి ప్రతిష్టాపక ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కార్యక్రమాన్ని మహిళల కోసం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అందరూ కూడా చేయడానికి మండలంలో కూడా అందరూ మహిళలే కుట్టడానికి ముందుకు వచ్చారు. అన్ని గ్రామాల్లో ఈరోజు క్లాత్ డిస్ట్రిబ్యూషన్ జరిగింది.
మహిళలకు గ్రామాల్లో ఉపాధి లేక ఇబ్బంది పడుతుండ్రు. బాయిల దగ్గర పనికి వెళ్ళినా కానీ ఎండకు పడట్లేదు. టైలరింగ్ సెంటర్ ఇంత ముందుకు రామానంద తీర్థ నుంచి నేర్చుకొని కూడా చాలా మంది ఖాళీగా ఉన్నారు. వాళ్ళకు పని కల్పించమని కూడా చాలా మేడంను వాళ్ళను వీళ్ళని అడగడం జరిగింది. ఈ తెలంగాణ ప్రభుత్వము మహిళలను గుర్తు పెట్టుకొని ఈ స్కూల్ డ్రెస్సులు స్టిచ్చింగ్ కార్యక్రమం మహిళలకు ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. ఆ మహిళలు మేము అందరం అలాగే ముందు ఉండి ఈ స్టిచ్చింగ్ మంచిగా కంప్లీట్ చేసి సకాలంలో కంప్లీట్ చేసి మంచిగా స్టిచ్చింగ్ చేసి అందరికీ ఇవ్వడం జరుగుతుందని మేడం వాళ్ళు కూడా నమ్మకం పెట్టుకొని మాకు అప్పగించినందుకు మేడం వాళ్ళకి చాలా కృతజ్ఞతలు. అలాగే తెలంగాణ గవర్నమెంట్ కూడా నమస్కారాలు, మా మహిళలకు ఈ పని కల్పించినందుకు. Thank
నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. మనము ప్రతి మహిళ వచ్చింది కాబట్టి, మహిళలకే వస్తుంది కాబట్టి మనం ముందడుగు వేయనీకి అవకాశం ఇచ్చినప్పుడు ప్రతిదీ పోగొట్టుకోవద్దు. అవకాశాన్ని మనం ఎక్కువ వినియోగించుకోవాలి. మన చుట్టూ ఉన్న వాళ్ళే మనకు వర్తిస్తారు. వాళ్ళను కూడా మనము దూరం చేయకూడదు. అందరితోటి పని చేపియాలి. అది నాకు కావాల్సింది, నేను కోరుకున్నది ఇది.
కుట్టడం జరుగుతుంది. ఇప్పుడే DO గారితో మాట్లాడడం జరిగింది. ఆయన వారు గౌరవ DO గారు కూడా సంతోషపడ్డారు ఇక్కడ కుట్టించినందుకు. కాబట్టి యూనిఫామ్ అంటేనే ఒక ఒక డిగ్నిటీ, ఒక హోదా, ఒక ధైర్యం. ఇప్పుడు విద్యార్థి యూనిఫామ్ అంటే విద్యార్థులకు కనిపిస్తాడు, సైనికుడి యూనిఫామ్ అంటే సైనికుల్లాగా మనం గుర్తుపడతాం, పోలీస్ యూనిఫామ్ అంటే పోలీస్. టోటల్గా మొత్తానికి యూనిఫామ్ అనేది ఒక ప్రతీక, ఒక ధైర్యం, ఒక సింబల్. ఈ విధంగా ఆ యూనిఫామ్ కుట్టడానికి వీళ్ళకి అవకాశం వచ్చింది. వీళ్ళు తొందరగా కుట్టి విద్యార్థులకు తొందరగా అందించి మనకు మన పాఠశాలకు మంచి పేరు తేవాలని మన సంఘం పక్షాన మన ఈ పాఠశాల హెడ్ మాస్టర్గా నేను మన మహిళా సంఘం నాయకురాలను మన కుట్టు కుట్టు కుట్టే వాళ్ళ టైలర్లను కూడా కోరడం జరుగుతుంది. సంతోషం మాకు.
అని చెప్పి వొకేషనల్ టీచరు మేడం చెప్పడంతో చిన్న వాట్సాప్లో ఒక మెసేజ్ చేస్తే మన ఊరు బిడ్డల కోసం మిషన్లు తయారు చేస్తే మన ఊరు పిల్లలకు యూనిఫామ్ కుట్టడానికి మంచి అవకాశంగా ఉంటుందని చెప్పి ఒక చిన్న వాట్సాప్ మెసేజ్ చేస్తే మనకు మిషన్లు రిపేర్ చేయించడానికి దాతలుగా ఈరోజు ఒక ముగ్గురు నలుగురు ముందుకు వచ్చారు. ముఖ్యంగా ఈరోజు కొలనుపాక ఆడబిడ్డ అయిన గడ్డమీది మిథుల కళ్యాణ్ గౌడ్ అంటే ఈయన కోలా కిషన్ వాళ్ళ అబ్బాయి, పెద్ద కొడుకు. ఆయన కూతురు మా నాన్న పుట్టినరోజు సందర్భంగా మా ఊరు మహిళలకు పని కల్పించే దానికోసం నేను ఐదు వేల రూపాయలు ఇస్తున్నా అంకుల్ అని చెప్పేసి ఆమె ప్రకటించి డబ్బులు కూడా పంపించడం జరిగింది. అదే మాదిరిగా గౌరవ గ్రామ మాజీ గ్రామ శాఖగా ఉన్న బాలరాజు, డాక్టర్ బాలరాజు అంటారు, అమృతం బాలరాజు, ఆయన కూడా నా వంతు పదివేలు అయినా సరే పెట్టుకుంటా అని చెప్పి వచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదే మాదిరిగా తమ్ముడు గుట్టం విజేందర్ రెడ్డి గ్రామశాఖ ఇప్పుడు అధ్యక్షుడిగా ఉన్నాడు, ఆయన కూడా ఒక పదివేలు దాకా పెట్టుకుంటా అన్నాడు. టోటల్గా ఇరవై ఐదు ముప్పై వేలు దాకా ఖర్చులు పెట్టడానికి ముందుకు వచ్చినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదే మాదిరిగా ఈ దాతలందరికీ కృతజ్ఞతగా వారికి చప్పట్ల ద్వారా మీరు హర్షం వ్యక్తం చేయాలని చెప్పేసి మీ అందరిని కోరుకుంటూ, మీరు ముఖ్యంగా ఈ బట్టలు కుట్టే ఆడబిడ్డలకు, అక్క చెల్లెళ్లకు నేను చెప్పేది ఏంటంటే, మొదటిసారి ప్రయత్నం చేస్తున్నారు. సాధారణంగా మహిళలు అంటే ఎక్కువ లేడీసే కుడుతూ ఉంటారు, జెంట్సీ తక్కువ కుడుతూ ఉంటారు. ఇప్పుడు మీరు జెంట్సీ కుట్టే అదృష్టం వచ్చింది, అది భాగ్యంగా భావించండి. మీరు కుట్టేటప్పుడు మీ ఇంట్లో ఉన్న పిల్లల ముఖాలు చూసిరండి, ఎందుకంటే మీ పిల్లలు ఎట్లుండాలనో ఈ పిల్లలు అందరూ అట్లే ఉండాలి. ఈ అందరి పిల్లలు మీ పిల్లలుగా భావించి బట్టలు నీట్గా ఉండేటట్టు మీ తొలి ప్రయత్నంలోనే మీరందరూ సక్సెస్ కావాలని, దీన్ని చూసిన తర్వాత ప్రభుత్వం ఇంకెన్నో మీకు అవకాశాలు కల్పించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నేను దాతల తరపున వచ్చి మాట్లాడినందుకు దాతలకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను. నమస్కారం.